అనన్య వాళ్ళు హనీమూన్కి అని చెప్పి రెడీ అవుతారు. అప్పుడు అనన్య లగేజ్తో కిందకు వచ్చి అందరికీ భయపడుతూ వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆనందభైరవి దగ్గరకు కూడా వెళ్ళి వెళ్ళొస్తాను చిన్నత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ముందైతే నువ్వు వెళ్ళు, ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అని చెప్పి ఆనందభైరవి అనన్యకు చెప్తుంది. ఇక అనన్య భయం భయంగా కాంచన దగ్గరకు వెళ్ళి పెద్దమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి కాంచన్ను హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది. అక్క పెద్దమ్మ సంగతి చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అనన్య సమయం అవుతుంది వెళ్దామా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇక అనన్య టెన్షన్ పడుతూ చెమటలతో వెళ్తూ ఉంటుంది. అప్పుడు కాంచన అబ్బా గుండె నొప్పి అని చెప్పి అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఇక అనన్య పరిగెత్తుకుంటూ కాంచన దగ్గరకు వచ్చి పెద్దమ్మ ఏమైంది పెద్దమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి ఆనందభైరవి శరణ్య సంతోషపడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.